తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జీవితంలో ముందుకెళ్ళటానికి ప్రతివాడికి ఏదో ఒక ఆలంబన, ఏదో ఒక ఆసరా కావాలి. పుట్టంగానే మన అమ్మా నాన్న ఎట్లా కొట్లా పెంచుతారు. జీవితంలో కొంత ముందుకెళ్ళాక వాళ్ళ చేయి వదిలినా వదలకపోయినా మనకి ఒక ధైర్యము, ఒక ఆలంబన కావాలని మనుషులకి అనిపిస్తుంది సహజంగా. నాకెవరూ లేరు, నా వెన్నంటూ ఉండేవాళ్ళు లేరు, నాకు సలహా చెప్పేవాళ్ళు లేరు, సహాయం చేసేవాళ్ళు లేరు. ఇలాంటి భావజాలాలకి ప్రతివాడు జీవితంలో ఎప్పుడూ ఒకప్పుడు లోబడుతూనే ఉంటాడు. అయితే భారతీయులకి వెన్నంటి ఉండేందుకు, వెనకాల నిలబడి నడిపించేందుకు పరమాద్భుతమైన సాహిత్యం ఉంది. పురాణాలు, ఇతిహాసాలు ఎన్నో. వాటిలో ఏ ఒకదాన్ని పట్టుకున్నా, ఒకదాన్ని మనదానిగా చేసుకున్నా మన జీవితం ధైర్యంగా సాహసోపేతంగా ముందుకెళ్తుంది. అందరూ ఉన్నా కూడా వీటిని ఆసరాగా చేసుకోవచ్చు. ఎవరూ లేనివాడు కూడా దీన్ని ఆసరాగా చేసుకోవచ్చు. వాట్లలో అత్యంత అగ్రగణ్యమైన విషయం శ్రీమద్ రామాయణం. అయితే రామాయణం గురించి సాధారణంగా అందరికీ తెలిసిందే. ఏముంది, దశరథ మహారాజు, ఆయనకి ముగ్గురు భార్యలు, నలుగురు కుమారులు. వారిలో ఒక ఆయన అడవిలోకి వెళ్ళాడు. ఆయన భార్యను ఎత్తుకుపోయారు. ఎత్తుకుపోయిన వాడిని సంహరించి ఆమెను వెనక్కి తీసుకొచ్చుకున్నాడు. ఇలాంటి సాధారణ కథ, సాధా అంటే ఈ నాలుగు వాక్యాలు తెలియని భారతీయుడే లేడు. చిన్న రామమందిరమైనా లేని పల్లెటూరు భారతదేశంలో లేదు అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ఊళ్ళోనూ చిన్న రామభజన మందిరమైనా ఉంటుంది. ఈ రాముడు మన జీవితాల్లో మమేకమైపోయాడు. రాముడే వెన్నుతోడు మనకి. భారతీయుల వెన్నెముక శ్రీరాముడు. త్రేతాయుగం నాటి శ్రీరాముడు తర్వాత రెండు యుగాల తర్వాత వాళ్ళమైన మనకి ఎలా వెన్నెముకగా ఉన్నాడు, ఎలా ఉండగలిగాడు, ఏమిటి ఆయన ప్రత్యేకత? అంతటి ప్రత్యేకత కలిగిన వ్యక్తిని మన జీవితాల్లోకి మమేకంగా చేసిన వ్యక్తి ఎంతటి మహోన్నతుడు. ఏదైనా ఒక కథ చెప్తే, ఒక కథ చదివితే కొంతకాలం పాటు అది మనల్ని వదలదు, మనల్ని పట్టుకుని ఉంటుంది, మనసుని పట్టి ఉంచుతుంది. యుగాల పాటు మనసుని పట్టి ఉంచగలిగే కథని అందించిన కవి ఎవరు ఆయన? ముందు ఆయన గురించి తెలుసుకోవాలి మనం.
రామాయణం ఆదికావ్యం. దానిని రచించిన మహర్షి Valmiki ఆదికవి. రామాయణానికి ముందు కూడా ఏదో సాహిత్యం ఉండుంటుంది, కానీ ఛందోబద్ధమైనటువంటి చక్కని కావ్యం ముందేదీ లేదు. అంచేతే రామాయణాన్ని ఆదికావ్యమని, Valmiki ని ఆదికవి అని చెప్పబడింది. అయితే ఈ ఆదికావ్యమైన రామాయణాన్ని Valmiki మహర్షి ఎలా రాశారు, ఎప్పుడు రాశారు, రకరకాలు ఉన్నాయి దాని మీద. అయితే మనం సినిమాలు చూస్తాం, ఏవో అక్కడక్కడ సీరియల్స్, హిందీ సీరియల్స్, కొన్ని ఇంగ్లీష్ సినిమాలు కూడా తీస్తున్నారు ఇవాళ రేపు. ఎన్నో కథలు, రాముడి గొప్పతనం, రాముడే దేవుడు, సీతాదేవి మహాపతివ్రత, సీతారాములు మన వెనుదోడుగా ఉంటారు, రాముని యొక్క మహిమలు, వాటి గురించి మనకు ఎన్నో విషయాలు తెలుసండి, ఎన్నో విషయాలు. రాముడు ప్రత్యక్ష దైవం భారతీయులకి. అయితే ఈ ఎన్నో విషయాలు మనకి తెలిసిన విషయాలన్నిటికీ మూలమేది? మధ్య మధ్యలో కొన్ని కొన్ని రకరకాల పుకిటి పురాణాలు వింటాం. రాముడు నీలంగా ఉంటాడని, నీలంగా లేడు అసలు రామాయణం ప్రకారం అయితే. ఆయన ఇది చేశాడు, అది చేశాడు, మళ్ళీ దాని మీద ఆయన చేసిన విషయాల మీద అది న్యాయమా, ఇది ధర్మమా అని రకరకాల ప్రశ్నలు వస్తుంటాయి. దాని మీద ప్రశ్నలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత సమాధానాలు లభిస్తున్నప్పటికీ మళ్ళీ ప్రశ్న ఉత్పన్నం అవుతూనే ఉంటుంది. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగింది ఏమిటంటే, అసలు ఈ రాముని యొక్క కథని మొట్టమొదట రామాయణం రాముని యొక్క ప్రయాణంగా, అతని నడకగా, అతని నడతగా మనకి అందించినటువంటి మహర్షి Valmiki యొక్క వాక్యాలే మనకి సత్య ప్రమాణాలు. అదే ప్రమాణం. ఆయన రచించిన శ్రీమద్ రామాయణం నుంచే ఎంతోమంది కవులు అన్ని భాషల్లోనూ రాసుకున్నారు. తెలుగులో కూడా మనకి రంగనాథ రామాయణం, గోపీనాథ రామాయణం, మొల్ల రామాయణం, రామాయణ కల్పవృక్షంలాగా మనకు తరాల్లో మనకు తెలిసిన శ్రీ విశ్వనాథ్ వారు రచించిన రామాయణ కల్పవృక్షం, తర్వాత మహామహోపాధ్యాయ శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు రచించిన రామాయణం, ఇవన్నీ కూడా రామాయణాన్ని ఆధారం చేసుకున్నవే. అయితే కొన్ని కొన్ని కవులు, అంటే ఏ రచయిత అయితే ఈ రామాయణానికి ప్రభావితులయ్యి దాన్ని రాయదలుచుకున్నారో వాళ్ళు కొంత అందులోకి ప్రవేశించి కొంత వ్యాఖ్యానం, అంటే అక్కడ సందర్భాన్ని బట్టి వాళ్ళు కొంత వ్యాఖ్యానించి రాయడాలు కూడా జరిగినాయి. మన భాష మనకు ఒక రకంగా తెలియజేస్తుంది, మన భాషలో కథలు. ఇతర భాషల్లో ఉన్న కథలు, ఇతరులు ఇతర భాషల్లో తీసినటువంటి సినిమాలు లేదా సీరియల్స్ లాంటివి మనని కొంత అటు ఇటుగా తీసుకెళ్తూ ఉంటాయి. అసలు మూలంలో ఏముంది, ఎందుకు ఇప్పటి వరకు రాముడు మన జీవితాల్లో మమేకంగా ఉన్నాడో తెలుసుకుందాం. ఈ ఆదికవి అయినటువంటి Valmiki సంస్కృతంలో ఏ గ్రంథం రాశారు, దానిని తెలుగు ట్రూ ట్రాన్స్లేషన్ అని చెప్పాలన్నమాట. సరిగ్గా చెప్పాలంటే ఇందులో మనం రాముడి పక్షం వహించము, సీతాదేవి పక్షం వహించము, రావణాసురుడి పక్షం వహించకూడదు.
యథాతథంగా రామాయణంలో ఏం చెప్పబడిందో అదే కథని మనం చెప్పుకుందాం. అవకాశం ఉన్నవాళ్ళు, Valmiki Ramayanam చదువుకోగలిగిన వాళ్ళు చక్కగా చదువుకోవచ్చు. శ్లోకాల వైజ్గానే మనం వెళ్దాం ముందుకి. అన్ని శ్లోకాలు శ్లోకాలు అవి నేను చెప్పటం లేదు, వచనంగా కథ చెప్తే పిల్లలు కూడా ప్రశాంతంగా వినేస్తారని చెప్పదలుచుకున్నాను రామాయణం. అయితే పెద్దవాళ్ళు ఎవరైనా మహానుభావులైన పండితులు ఏదైనా చిన్న పొన్నా నేను పొరపాట్లు చేస్తే దయచేసి నన్ను క్షమించండి. ఎందుకంటే రామాయణం లాంటి పరమాద్భుతమైన విషయాన్ని చెప్పటమే ఒక సాహసం, చాలా సాహసోపేతమైన పనే ఇది. ఒక సంవత్సరంగా ఆలోచించి ఇప్పటికి నిర్ధారించుకుని చెయ్యాలి ఈ పని అని భావించాను. మొట్టమొదట Valmiki రామాయణాన్ని వావిళ్ళ వారికి, వావిళ్ళవారంటే ఏనాటి ప్రెస్సో వావిళ్ళది, ఈనాటిది కాదు. నా చిన్నతనంలో వావిళ్ళవారు ఒక మొదట రామాయణ గ్రంథం సంస్కృతంలోదే తెలుగు అచ్చులో వేసి దాన్ని ప్రూఫ్ రీడింగ్కి మా తాతగారు పంప తాతగారి దగ్గరికి పంపించారు. నా అదృష్టం కొద్దీ నేను ఒక సంస్కృత పండితుల కుటుంబంలో జన్మించాను. మా తాతగారు కళాప్రపూర్ణ కులపతి ఎస్డిజి వరదాచార్యులు గారు. ఆయన కరెక్ట్ చేసిన, ఆయన ప్రూఫ్ రీడింగ్ చేసిన పుస్తకాన్ని మళ్ళీ వావిళ్ళ వారు ప్రెస్ ప్రింట్ చేశారు. అది ఎప్పటి సంగతి, నాకు ఒక ఏడెనిమిది తొమ్మిది సంవత్సరాల వయసు, ఇప్పటికి నలభై ఏళ్ళ కంటే ఇంకా చాలా ముందు, ఒక నలభై ఆరు నలభై ఐదు సంవత్సరాల నాటిది అనుకోండి. అప్పటి నుంచి నేను రామాయణం మా ఇంట్లో చదవటం నాకు తెలుసు. మా తాతగారు ఎప్పుడు కుర్చీలో కూర్చొని ఒక ఇంకు పెన్ను పెట్టి దిద్దుతూ ఉండేవారు. అప్పుడు నేను చూసిన స్మృతి ఇవాళకి నా కల ఇలా నిజమవుతుందని నేను అనుకోలేదు ఎప్పుడు. దీన్ని నా అదృష్టంగా భావిస్తున్నాను. SumanTV వారికి చాలా వేల వేల కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంకొకరైతే ఈ పనికి దిగేవారు కాదు. రామాయణం ఎక్కువ రోజులు చెప్పాలి, నాలుగు రోజుల్లో ఒక నెల రోజుల్లో ముగించేది కాదు. నిదానంగా చెప్తానన్నా మీరు చక్కగా చెప్పండి, మీరు ఎలా కావాలంటే అలా చెప్పండి అని నన్ను ప్రోత్సహించారు. ఇవాళ మొదలు పెడుతున్నాం. అయితే ఈ రామాయణాన్ని అటు ఇటు ఎక్కడికి వెళ్ళకుండా Valmiki మహర్షిని అనుసరిస్తూ రామాయణ గ్రంథం మీద మనం మాట్లాడుకుందాం. కథ వివరంగా చెప్తాను, ఎక్కడా నా సొంతవి ఏవి వ్యాఖ్యానం చెప్పను. కథలోనే ఆనాటి పద్ధతులు అప్పటికి ఇప్పటికీ చాలా తేడాలున్నాయి. యుగాలు మారినా ధర్మానికి పెద్ద మార్పు ఉండదు. మామూలుగా ప్రతి పది సంవత్సరాలకి మన జీవన శైలి మారిపోతూ ఉంటుంది. పదేళ్లకి మారుతుంది, ఇరవై ఏళ్లకి మారుతుంది, ముప్పై ఏళ్ళకి, ఇట్లా ప్రతి పది పది సంవత్సరాలకి మారి వందేళ్ల నాటి జీవన శైలి ఏమిటో కూడా మనకు తెలియదు ఇప్పుడు, అసలు తెలియదు మనకి, మన ఊహకు కూడా రాదు అది. అలాంటిది రెండు యుగాల క్రితం కథల్లో అంటే ప్రామాణికంగా మెయిన్ థీమ్ ఏంటంటే ఒక మనలాంటి మనుషులే అప్పుడు ఆచరించే ధర్మాలు కానీ, ఆనాడు వాళ్ళు ఆచరించే యజ్ఞ యాగాదులు కానీ, తపశ్చర్యలు కానీ మనకు అర్థమయ్యేవి కాదు.
మన ఊహకందని సంగతులు. దానిని మనకు ఊహకందని విషయంగానే తెలుసుకుని విమర్శించకుండా మనం గ్రంథంలోకి వెళ్ళిపోవాలి. అయితే Valmiki మహర్షి రాశారని చెప్పుకుంటాం కదా, ప్రతి అందరికీ తెలిసిందే సంగతే. Valmiki మహర్షి గురించి మనకి నాలుగైదు వాక్యాలు, మనకు ఒక కథ ఎట్లా తెలుసు అంటే, ఆయన ఒక బోయవాడని, తర్వాత ఆయనకి సప్తర్షులు రామ తారక మంత్రాన్ని ఉపదేశించారని, అతను బ్రాహ్మణ్యం అంటే బ్రహ్మజ్ఞాని కాదు కాబట్టి తిరగేసి ఉపదేశించారని మనం వింటూ ఉంటాం. దానికి పెద్ద ప్రమాణం లేదండి, పెద్ద ప్రమాణం లేదు. అయితే స్కాందపురాణంలో ఒక కథ చెప్పబడింది. స్కాందపురాణంలో ఉంది. పూర్వం అట త్రేతాయుగంలో భృగువంశంలో సుమతి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడట ఒక ఆయన. ఆయన పేరు, ఆయన భార్య పేరు కౌశికి. వీళ్ళకి అగ్నిశర్మ అనే ఒక కుమారుడు జన్మించాడు. ఆ కాలంలో కూడా తప్పుదోవ పట్టే వాళ్ళు ఉండేవాళ్ళు. తప్పుదోవ పట్టిన వాళ్ళు ఎప్పుడూ ఉన్నారు, ప్రతి కాలంలోనూ ఉంటారు. తక్కువ ఉంటారు, పర్సంటేజ్ శాతం తక్కువ. ఇప్పుడు కొంచెం ఎక్కువ ఉన్నాం మనం. ఇదివరకు అక్కడొకళ్ళు అక్కడ చాలా చెదురుమదురుగా వందకి అనకూడదు, లక్షల్లో ఒకళ్ళు లేదా ఇద్దరు కనిపించేవాళ్ళు. ఈ అగ్నిశర్మ ఆయన వేదాధ్యయనం చేశాడు, చక్కగా చదువుకున్నాడు, అన్నీ అయినాయి. కానీ కొద్దిగా ఈ బ్రాహ్మణేతరమైన వ్యవహారాల మీద ఆసక్తి ఉండేది అతనికి. అయితే ఆ కాలంలో పెద్ద కాటకం వచ్చిందట, అనావృష్టి వచ్చింది. ఈయన సంపాదించి భార్యా పిల్లల్ని పోషించలేకపోయాడు. ఒక అడవి మార్గంలో ఒక చిన్న పూరీలు నిర్మించుకుని తల్లిదండ్రులతోటి భార్య బిడ్డలతోటి నివసించేవాడట. ఆ దారిలో ఉన్నటువంటి కొంతమంది కిరాతులతోటి, అరణ్యంలో దొంగలతోటి ఆయనకి స్నేహమైంది. అరణ్యంలో దొంగలంటే ఆ దారి కాచి దోపిడీలు చేసేవారితో స్నేహమైంది. సులువుగా ధన సంపాదన కుదురుతుంది కాబట్టి వాళ్ళతోటి స్నేహం చేసి ఆ దారే పోయే బాటసార్లని దోచుకుని తన కుటుంబాన్ని కడుక్కునేవాడు. అయితే ఇలా జరుగుతున్న కాలంలో ఒకసారి ఈయన కొంతమంది ఋషులు అంటే సప్తర్షులే ఆ మార్గంలో వెళ్తున్నారు. వెళ్తుంటే ఇతను ఈ అగ్నిశర్మ వాళ్ళని అటకాయించి దోచుకుందామని అనుకున్నాడు. వాళ్ళలో అత్రి మహర్షి కూడా ఉన్నారు. సప్తర్షుల్లో అత్రి మహర్షి ఉన్నారు కదా. ఈ అత్రి మహర్షి ఏంటంటే అత్రి అంటే వీళ్ళకి ఈయనకి త్రి ఈ మూడు లక్షణాలు ఆయన్ని బాధించవు. ఏమిట? ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక దైవికమైనటువంటి త్రివిధ తాపాలు లేవు. ఆయన దేనికి చెలించడు. అటువంటి గొప్ప లక్షణాలు కలిగినటువంటి అత్రి మహర్షి ఇతని మీద జాలిగొని, నాయనా ఇప్పుడు మమ్మల్ని దోచుకుని నువ్వేం చేస్తావు ఈ దోపిడీ సొమ్ముతోటి అని అడిగాడు. మా అమ్మ నాన్న భార్య బిడ్డల్ని పోషిస్తానని చెప్పాడు. ఎంత కాదన్నా కొంతకాలం బ్రాహ్మణ్యం వహించి ఉన్నవాడు కదా, పెద్దల పట్ల ఒక పర్సెంట్ ఒక శాతం వినయం ఉంది, సమాధానం చెప్పాడు. చెప్పేసరికి అత్రి మహర్షి అన్నారు, కాదు ఈ పని చేస్తే నీకు పాపం వస్తుంది కదా నాయన అని అడిగితే అవును వస్తుంది అన్నాడు. మరి నువ్వు తీసుకెళ్ళిన వస్తువుని ఆహారంగా మారుస్తావు, డబ్బుల్ని వస్తువులు తీసుకెళ్తావు, దాన్ని ఆహారంగా మారుస్తావు, ఆహారాన్ని నీ భార్య బిడ్డలకి మీ అమ్మా నాన్నకి పెడతావు, నువ్వు పాపాన్ని కూడా మోసుకెళ్తున్నట్టే, ఆ పాపాన్ని కూడా మీ వాళ్ళు పంచుకుంటారా అని అడిగితే పంచుకుంటారన్నాడు. వెళ్ళి అడిగిరా, మేము ఇక్కడే ఉంటామని చెప్పారు. ఇతను ఇంటికి పరిగెత్తాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నని అడిగాడట, ఇప్పుడు నేను మీకు ఆహారం తెచ్చిపెడుతున్నాను, నేను ఒక పాపం చేసి తీసుకొస్తున్నాను, మీరు నా పాపాన్ని పంచుకుంటారంటే అమ్మా నాన్న ఒప్పుకోలేదట అతని తండ్రి.
అలా ఎలా పంచుకుంటాం? నా అమ్మా నాన్నని పోషించడం నీ విధి, నీ బాధ్యత. నువ్వు ఏం చేసి తెచ్చినా సరే మాకు అది ఆహారమే కానీ పాపం కాదు. పాపం ఏదైనా ఉంటే అది నీదే కానీ నీ పాపంలో మాకు భాగం లేదని తండ్రి విడమర్చి అతనికి అర్థమయ్యేలాగా స్పష్టంగా చెప్పాడు. మేము తీసుకోము నీ పాపాన్ని. భార్యను అడిగాడు, భార్య కూడా ఒప్పుకోలే. దాంతో హతాశుడైపోయాడట అగ్నిశర్మ. నేను తిండి పెడితే ఇన్ని రోజుల నుంచి తిన్నారు, నా పాపాన్ని తీసుకోరా వీళ్ళు? తీసుకోరు, అది కుదరదు. దాంతో ఇతను ఈ తల వేళ్లాడేసుకుని మళ్ళీ మహర్షుల దగ్గరికి వెళ్ళాడు. అత్రి మహర్షి అతని మీద అపారమైన కరుణతో, మహర్షులు అత్యంత కరుణా సముద్రులండి, ఎంత కరుణో వాళ్ళకి. మన మీద ఉన్న మానవ జాతి మీద ఉన్న కరుణతోటే ఇట్లాంటి మహా ఇతిహాసాలు, కావ్యాలు, పురాణాలు, ఎన్నో కథలు, ఎన్నో పూజా విధానాలు, వ్రత విధానాలు, భగవంతుణ్ణి చేరుకునే మార్గాలు ఎన్ని ఉపదేశించారో మనకి. ఈ అత్రి మహర్షి ఈయనేం చేశాడంటే, నాయన నీ పాప నివారణకి నువ్వు తపస్సు చెయ్యి అని చెప్పి అతన్ని తపస్సుకి కూర్చోబెట్టి వెళ్ళిపోయారట. ఇతనికి ఇంకా సంసారం మీద వ్యామోహం నశించింది. అతనికి అర్థమైంది ఇక్కడ ఏమీ లేదు, నేను ఇక్కడ ఏకాకిని అని తెలిసిపోయింది. ఈ ఎప్పుడైతే ఇలా తెలిసిందో అతను తపస్సుకి కూర్చున్నాడు. చాలా కాలం తర్వాత, దాదాపుగా ఒక పది పన్నెండు సంవత్సరాల తర్వాత మహర్షులు మళ్ళీ సప్తర్షులు ఆ దారిని రావటం తటస్థించిందట. వాళ్ళు వచ్చి చూసేసరికల్లా ఒక పెద్ద పుట్ట ఉంది ఆ దారిలో. ఈ కూర్చుని ఉన్నటువంటి అగ్నిశర్మ చుట్టూత కొంత చాలా పెద్ద పుట్ట పెరిగిపోయిందట. ఆ పుట్టలోంచి ఒక సెగలాగా వస్తుంది, ఒక వేడి. ఆ చుట్టుపక్కల ఉన్న పక్షులు అవన్నీ కూడా దానికి ఆలంబనగా ఆ అగ్నిని ఒక సంతోషదాయకంగా చూస్తున్న ఒక ఇది కనిపించింది అనమాట, ఒక దృశ్యం. దాంతో వీళ్ళు ఏమనుకున్నారంటే ఇక్కడ ఏదో ఎవరో ఉన్నారని వాళ్ళ దివ్య దృష్టితో చూస్తే అక్కడ ధ్యానమగ్నుడిగా ఉన్నటువంటి ఈ అగ్నిశర్మ కనిపించాడు. వాళ్ళు ఆ వల్మీకాన్ని, ఆ పుట్టని తొలగించారు. అతని ఎముకలు పోగుగా ఉన్నట్ట. ఇన్ని సంవత్సరాల నుంచి ఆహారం లేదు, ధ్యానంలో ఉండిపోయాడు, భగవద్ ధ్యానంలో. ఆయనను లేవదీసి ఆయన్ని స్వస్థుని చేసి, నాయన నీ చుట్టూతా వల్మీకం పెరిగినా నీకు తెలియని స్థితిలో ఉన్నావు, అంత భగవంతుని వైపుకి వెళ్ళిపోయావు నువ్వు, ఈనాటి నుంచి నువ్వు Valmiki అని పిలువబడతావని చెప్పి ఆయనకి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించి ఆయన కొంత జ్ఞాని అయ్యాడు. మరింత జ్ఞానాన్ని ఉపదేశించి వెళ్ళిపోయారట. మామూలుగా మన అదృష్టం అండి, భగవద్ అనుగ్రహం చేతనే గురువు సద్గురువు లభిస్తాడు. మనకి మార్గనిర్దేశనం ఎవరి ఎవరి వల్లైనా అయ్యింది అంటే దా అది కేవలం భగవంతుడిచ్చే అవకాశం, మనకి దేవుడిచ్చే అవకాశం మాత్రమే. మనంతట మన నేను గురువుని వెతుక్కుంటాను అంటే లాభం లేదు. మంచి బట్టలు కొనుక్కోవటానికి ఒక షాపు వెతుక్కున్నట్టుగా, ఇంటర్నెట్లో ఏముందో వెతుక్కున్నట్టుగా గురువు లభించడు. కేవలం భగవంతుడు మనకి జ్ఞానం ప్రసాదించే సమయం ఆసన్నమైనదని భగవంతుడు భావిస్తేనే మనకి గురువు లభిస్తాడు. ఆ సద్గురువు కటాక్షం వల్లే మానవుడు దివ్యత్వాన్ని పొందుతాడు.
ఈ అగ్నిశర్మ పుట్టుకతో బ్రాహ్మణుడు అయినప్పటికీ అతని తాలూకు కర్మానుభవం వల్ల కర్మవశాత్తు నివురుగప్పిన నిప్పులాగా ఉండిపోయాడు. తర్వాత ఈ పరిస్థితి వల్ల అతనికి ఏర్పడినటువంటి అంటే జ్ఞాన వైపుకి మళ్ళవలసిన రోజు వచ్చేసరికి, భగవంతుని వైపు మళ్ళవలసిన రోజు వచ్చేసరికల్లా తన పాపాన్ని తొలగించుకుని అతను పునీతుడైపోయాడు. ఆ తర్వాత ఆయన కుశస్థలి అనే ప్రాంతానికి వెళ్ళి అక్కడ తమసా నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకున్నాడు. కొంతమంది శిష్యులు ఏర్పడ్డాడు ఏర్పడ్డారు ఆయనకి. ఆయనకి శివారాధన చేసేవారట Valmiki మహర్షి. అయితే ఏమైందట, తర్వాత కాలంలో తర్వాత కాలంలో నారదుని వల్ల మన విష్ణు కథని, రామకథని తెలుసుకున్నారు. రామకథని తెలుసుకుని తర్వాత రామాయణాన్ని రచించారు. ఈ కథ స్కాంద పురాణంలో చెప్పబడింది. కొద్దిగా అటు ఇటుగా మనం సాధారణంగా వినే దేశవాళీ కథ కూడా ఇటువంటిదే, పెద్ద తేడా లేదు. కాకపోతే నారదుడి వల్లే ఈయనకి Valmiki అని పేరు వచ్చిందని మనం వింటూ ఉంటాం. స్కాంద పురాణ అంతర్గతమైన కథ అయితే ఇది. తర్వాత ఇందులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన సొంతంగా ఆశ్రమం నిర్మించుకుని ఒక చోట ఉండటం మొదలుపెట్టిన తర్వాత ఆయనకి చాలా జిజ్ఞాస ఉండేది. ఉత్తమ మానవ లక్షణాలు ఏమిటి అవి తెలుసుకోవాలని ఉంటుండేది. ఇలా నడుస్తూ ఉన్న కాలంలో శివభక్తుడైనటువంటి Valmiki మహర్షికి రామాయణం తెలుసుకోవటం అంటే విష్ణుగాథని తెలుసుకోవటం, ఆయన ఆ విష్ణుగాథని విష్ణువు యొక్క అవతారమైనటువంటి పరిపూర్ణావతారమైన శ్రీరాముని యొక్క కథని రచించటం కావ్యంగా దాన్ని మనకు అందించడం జరిగింది. అయితే వచ్చే భాగం నుంచి రామాయణ కథని అసలు ఎలా మొదలైంది దగ్గర నుంచి తెలుసుకుందాం. నమస్కారం.